హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో కోతులు మన పంట చేలకి రాకుండా సోలార్ ఫెన్సింగ్ ఎలా వేసుకోవాలనేది చూద్దాం. ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. మనం కోతులు మన పంట చేలకి రావద్దు అనుకుంటే మనం నార్మల్గా ఈ వీడియోలో చూపించిన విధంగా 6-7 వరుసలు ఫెన్సింగ్ వైర్ అనేది వేసుకోవాలి. అప్పుడే మన కోతులు లోపలికి రాకుండా ఉంటుంది. రైతులు ఏం చేస్తున్నారంటే 2 వరుసలు వేసుకుంటారు, కోతులు వస్తున్నాయి అంటున్నారు కాబట్టి 2 వరుసలు వేసుకుంటే కోతులు వస్తాయండి. ఇలా దగ్గర దగ్గరగా ఒక 5-6 వరుసలు కానీ వీలైతే 7-8 వరుసలు కానీ వేసుకున్నట్టయితే కోతులు లోపలికి మన పంట చేను లోపలికి రాకుండా ఉంటుంది. ఒకసారి కంప్లీట్గా వీడియో చూడండి. వీడియో చూసి మీరు ఈ విధంగా వేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఈ కర్రలు కానీ మీరు చేనులో వేసుకునే ఏదైతే కడీలు, రాతి కడీలు కానీ ఏవైతే ఉంటాయో వాటికి ఇన్సులేటర్స్ అనేది ఈ వీడియోలో చూపించిన విధంగా నీట్గా కట్టుకోండి. అలాంటప్పుడే మనకి ఎర్తింగ్ కాకుండా ఉంటుంది. ఈ సోలార్ ఫెన్సింగ్ పవర్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా సప్లై అవుతుంది. లేదు ఎక్కడైనా ఎర్తింగ్ అయింది, పవర్ డ్రాప్ అయింది అంటే మనకు సప్లై అనేది చూపించదు. సో దానివల్ల కోతులు కానీ అడవి పందులు కానీ లోపలికి వచ్చే అవకాశం ఉంటుంది.
వాన కింద మాత్రం ఉన్నది.
సో నీట్గా ఈ వీడియోలో చూపించినట్టుగా ఆ ఇన్సులేటర్స్ అన్ని కట్టుకోండి. మీకు ఎవరికైనా సోలార్ ఫెన్సింగ్ మిషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేము ఎక్కడికైనా మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you అండి అందరికీ.